నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. ఈరోజు మునుగోడులో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో భాగంగా మనము ఇక్కడికి వచ్చాము, మునుగోడులో వచ్చాము. దీనికి సంబంధించి సిపిఐ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు మనతో ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అంటే సార్ నమస్తే సార్, మునుగోడులో అంటే మునుగోడులో కమ్యూనిస్టుల కంచుకోట అంటాం. మునుగోడులో మీరు అభ్యర్థిని పెట్టకుండా ఆ టీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయడము అంటే ఇది ప్రజలకు మీరు ఏం సందేశం ఇస్తున్నట్టు?
బీజేపీ అనే మోసపూరితమైన పార్టీని ఓడించడం కోసం బీజేపీకి ఓట్లు ఏమీ లేకపోయినా బీజేపీలో చేరి డబ్బు ద్వారా గెలవాలని చెప్పి తనను గెలిపించిన కాంగ్రెస్ని, తనకి ఈ దేశంలో అత్యంత ప్రమాదకరమైన పార్టీ కాబట్టి దాన్ని ఓడించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ మునుగోడులో ఇంతకుముందు మేము ఐదు సార్లు గెలిచింది వాస్తవమే. ఇప్పుడు కూడా కమ్యూనిస్టులుగా మా ఇన్ని వేల మంది వాళ్ళు మా మధ్య ఉన్నారు. కానీ ఈ బై ఎలక్షన్ ఉప ఎన్నికకి సంబంధించి ఇవాళ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో బీజేపీ అనేది మరింత ప్రమాదంగా ముందుకు వస్తుంది కాబట్టి ముందు దాన్ని నిలువరించడం కోసం టీఆర్ఎస్తో మేము కలవటం జరిగింది. దీని తర్వాత మరలా మా పార్టీ మాదే, టీఆర్ఎస్ టీఆర్ఎస్ఏ. మా సమస్యలు ప్రజా సమస్యలు ఎక్కడుంటే అక్కడ మేము ఉంటాం. ఆ విధంగా పొత్తులు అనేవి ఇక్కడ మొదలైన స మొదటి అంశం కాదు. పొత్తులు లేకుండా గతంలో కూడా మరి మేము కొన్నిసార్లు టీడీపీ పొత్తుతో గెలిచాము. ఇక్కడ డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్కి ఇచ్చాం మేము. తర్వాత మళ్ళీ మేము పోటీ చేసాం కదా. అందువలన ఇవాళ ఒకసారి పొత్తులు వాళ్ళకి వేసాం కాబట్టి మీరు ఇంతకుముందు గెలిచారు కాబట్టి ఏం సంకేతం అంటే దానికి అవగాహన లేని మాటగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఎప్పుడు ఎక్కడ కలవాలో, ఎవరు ఎక్కడితో పొత్తు పెట్టుకోవాలో మేము పార్టీ పరంగా దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, నియోజకవర్గ ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మేము నిర్ణయం చేస్తాం.
ఇప్పుడున్నటువంటి ఎన్నికల ఒప్పందం కేవలం మునుగోడు ఉప ఎన్నికల వరకే ఉంటుందా, లేదా రాబోయే జనరల్ ఎలక్షన్లో కూడా టీఆర్ఎస్తో ఎన్నికల ఒప్పందం ఉంటుందా?
ఇది ప్రస్తుతం మునుగోడు ఉప ఎన్నికకు సంబంధించి బీజేపీ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని కలిసాం. అదే పద్ధతుల్లో బీజేపీ వ్యతిరేకంగా కేసీఆర్ ఎంత బలంగా ఇవాళ బాగా బలమైన వాణి వినిపిస్తున్నాడు, ఇదే పద్ధతుల్లో ఆయన ఉంటాడని మేము ఆశిస్తున్నాం. అలా ఉంటే అదేవిధంగా కమ్యూనిస్టులతో కూడా సయోధ్యగా ఉంటే కలిసే అవకాశాలు ఉంటాయి. అదే కలుపుకోవటం, నిలబెట్టుకోవటం అనేది ఆయనకే ఉంది. అదే ప్రధానమైన పార్టీ కాబట్టి, ముఖ్యమంత్రి కాబట్టి, అధికార పార్టీ కాబట్టి వాళ్ళకు ఉంది. దానికి అనుగుణంగా దేశ భవిష్యత్తు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆ సందర్భాన్ని సారంగా రేపు భవిష్యత్తులో కలిసే అవకాశమే ఉండొచ్చు. ఒకవేళ ఉండకూడదనే పరిస్థితులు ఏమైనా వస్తే మాత్రం మా పార్టీ మాదే, మా విధానాలు మాకే ఉంటాయి.
రాజగోపాల్ రెడ్డి ధనబలం ఒకవైపు, మద్యం ఒకవైపు ఏరులై పారిస్తున్నట్టు తరుణం కనిపిస్తాం. అంటే కమ్యూనిస్టు పార్టీలు అంటే మనం నిజాయితీగా నిబద్ధత కూడినటువంటి వాతావరణంలో ఉంటాం. మరి ఇప్పుడు ఆ రాజగోపాల్ రెడ్డి ధన ప్రభావం కావచ్చు, ఇంకా అనేక ముగ్గురు అభ్యర్థులు కూడా అనేక రకాల డబ్బులు మద్యం పంచుతున్నారు. అంటే మన కార్యకర్తలు, కమ్యూనిస్టు కార్యకర్తలకు మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
ఈ డబ్బు, మద్యం ఇటు ఇవి మేము చెప్పేది కూడా అందుకే మేము పోటీ చేయకపోవడానికి కూడా అది కూడా ఒక కారణం. ఈ ఉప ఎన్నికలు అనేసరికి వేల కోట్లు, వందల కోట్లు దిగుతాయి ఇక్కడికి. ఇప్పుడు ఈ పోటీలో తట్టుకోవడం కూడా కష్టమని కూడా మేము పోటీ కూడా చేయలేదు. అందువలన మేము కమ్యూనిస్ట్ పార్టీకి ఒకటే సందేశం ఇస్తాం, డబ్బుకు అమ్ముడు పోవద్దు, సారాకు లొంగిపోవద్దు, ప్రలోభాలకు లొంగిపోవద్దు. నీతిగా మనం సమాజానికి, దేశానికి ఎవరి వలన ఉపయోగం ఉంటుంది, లేకపోతే ఎవరి వలన ఎక్కువ చెడు ఉంటుంది, ఆ విధంగా ఆలోచన చేసి ఓటు వేయమని మేము అప్పీల్ పెడతాం.
చివరిగా అంటే మీరు రాష్ట్ర కార్యదర్శి అయ్యారు కాబట్టి వామపక్షాల ఐక్యత భవిష్యత్తులో కొనసాగుతుందా? దానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు?
వామపక్షాల ఐక్యత భవిష్యత్తు అనేది ఏముంది, ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నాము, భవిష్యత్తులో కొనసా అది ఎప్పుడు ఉంటుంది. మా ఐక్యత అనేది డోకా లేదు. మీరు అడగాల్సింది ఏంటంటే భవిష్యత్తులో ఏ ఒకటవుతారా అని అడగాలి.
ఒకటవుతారా
అది అడిగితే ఒకటి అవ్వ కావాలని మా కోరిక.
కావాలని మా కోరిక.
ఎగ్జాక్ట్.
ఓకే, మొత్తం మీద వామపక్షాల ఐక్యతకు కృషి చేస్తాను. రాబోయే ఎన్నికలలో రాజగోపాల్ రెడ్డి మతతత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని మనకు సాంబశివరావు గారు చెప్పారు.
పండి, కాఫీ తాగుదాం పండి.
Thank you sir. Janam T V తెలుగుని సబ్స్క్రైబ్ చేసి దీన్ని షేర్ చేయాల్సిందే కోరుతాం.